తక్షణ చర్య. తక్షణ చర్య అంటే గమనించే అవకాశం. చర్య అంటే ఎరుక యొక్క పూర్తి సావధానతని చర్య అంటారు. మా శ్రీ భగవాన్ రమణ మహర్షులు వారు ఈ చర్యను ఏం వాడతారంటే మనోమూలము అని వాడతారు. ఎరుకకున్న సావధానత, దాని శక్తే, దాని పర్యవసానము, దాని సమాధానం.
నమస్తే స్వామి.
నమస్తే.
ఈ జిడ్డు కృష్ణమూర్తి గారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చారు స్వామి. ఈ చాప్టర్ పేరు నేను ఎలా ప్రేమించాలి.
నేను ఎలా ప్రేమించ
ఆయన బాగా సంపన్నుడు, జీవితకాలం అంతా కూడా చాలా దెబ్బలు తగిలినాయి. అలా వచ్చి కృష్ణమూర్తి గారితో అంటున్నారు, స్వామి మీరంటే నాకు చాలా కోపం, మీరు ఎప్పుడు సంపన్నుల గురించి చాలా చెడుగా చెప్తూ ఉంటారు, చాలాసార్లు మీ దగ్గరికి వచ్చాను నేను, మిమ్మల్ని శపించాను కూడా చాలాసార్లు, కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది జీవితం నేనేం సాధించలేకపోయాను, ఇప్పుడు ఎలా ప్రేమించాలో అది నేర్చుకోవాలి ముందు నాకు, మీరు నాకు స్నేహితులు, నాకు ఎవరు స్నేహితులు కూడా లేరు, మీరు నన్ను స్నేహితులుగా చేసుకుంటారా అని అన్నారు స్వామి. కృష్ణమూర్తి గారు చెప్తూ ఉంటే ఆయన చాలాసార్లు అయితే నేనేం చేయాలి, నన్ను ఏం చేయమంటారు, నన్ను ఏం చేయమంటారు ఇట్లా అడుగుతూ ఉన్నారు. దాన్ని కృష్ణమూర్తి గారు చెప్తున్నారు, మీరు ఆ ప్రశ్న వేస్తూనే ఉండండి, మీరేం చేయాలనేది ముఖ్యం కాదు, మీరేం చేస్తున్నారన్నది తెలుసుకుని ఉండడం ముఖ్యం, అత్యవసరం. మీరు భావి చర్య గురించి ఆలోచిస్తున్నారు, వెంటనే చర్య తీసుకోకుండా ఉండడానికి అదొక మార్గం. మీరు చర్య తీసుకోవాలని అనుకోవడం లేదు, అందుకే మీరు పదే పదే అలా అడుగుతున్నారు. మీరు మళ్ళీ గడుసుగా మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు, అందుకే మీ హృదయం శూన్యంగా ఉంది. మీ మనసుకు చెందిన వాటితో దాన్ని నింపాలనుకుంటున్నారు, కానీ ప్రేమ మనసుకు చెందింది కాదు. మీ హృదయాన్ని శూన్యంగా ఉండనివ్వండి, దాన్ని మాటలతో మానసిక చర్యలతో నింపకండి. మీ హృదయం పూర్తిగా శూన్యంగా ఉండనిస్తే అప్పుడు అది నిండుతుంది అంటారు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానంద. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి పాదాలకు ప్రణమిల్లుతూ, ఇప్పుడు జ్ఞానులు, ముఖ్యంగా శుద్ధ అద్వైతులు చెప్పే బోధలో భాష అంటేనేమో పదాలు మారుతుంటాయి, పదాలతో పాటుగా భావం మారుతుంటుంది, అర్థం మారుతుంటుంది. కానీ ఒక రకంగా చెప్పాలంటే సత్యం సత్యం గురించి సత్యంతో సత్యంగా కదిలే మాటలు అవి. ఓ చోట ధ్యానం అని మాట్లాడతాం, ఓ చోట ప్రేమ అని మాట్లాడతాం, ఒక చోట జ్ఞానం అని మాట్లాడతాం, ఓ చోట ధ్యానం అని మాట్లాడతాం, ఇంకో చోట దైవం అని మాట్లాడతాం. ప్రతిసారి ఆ పదం బట్టి టాపిక్ మారిపోతూనే ఉంటాం. కానీ చెప్పదలుచుకుంది, చెప్పేది, చెప్పవలసింది కూడా ఆ ఒక్క విషయం గురించే. ఇప్పుడు ఎట్లాంటిదంటే, నేను మీతో చెప్పున్న బంగారం ఉంది, అందులో మోడల్స్ మారుతుంటాయి. బంగారం అయితే అది మోడల్ని మా బంగారం అన్ని పెట్టుకుంటారు. మోడల్ అంటే మరి అదే మోడల్ ఇంకో వస్తువు పెట్టుకోరుగా, ఐరన్ చైన్ పెట్టుకోరు కదండి, అదే మోడల్ బంగారం అయితేనే. అంటే విలువ బంగారానికి ఉంది, సరే ఇష్టమేమో అది. అట్లానే ఏ మోడల్ అయినా బంగారాన్ని ఆశ్రయించే ఉంటుంది. ఎన్ని మోడల్ మార్చుకున్నా బంగారాన్ని లోయించే మార్చుకోవాల్సిందే. బంగారం అలానే ఉంటుంది, మోడల్స్ మారుతుంది. అట్లానే ఈ చైతన్య స్పృహ ఎరుక ఏదైతే ఉంటుందో అది ఆశ్రయించి దాన్ని పెట్టుకొని ఆధారం చేసుకొని ఇన్ని ఆలోచనలు చేయండి, ఆపండి, మొదలు పెట్టండి. త్రివిధ అవస్థలన్నీ కూడా ఎరుకనే చైతన్యం మీద ఆధారపడాల్సిందే. అందుకని కాబట్టి ఇక్కడ సద్గురువుల్ని వారు ఏం ప్రశ్నిస్తున్నారంటే ప్రేమ గురించి ప్రశ్నిస్తున్నారు. మీతో నేను స్నేహం చేయొచ్చా అని అడుగుతున్నారు. మిమ్మల్ని శపించానన్నారు, ఎన్నోసార్లు వచ్చానన్నారు, మీరు సంప అంత అపార్థమే ఉంది మొత్తం మీద. సరే, అయితే వారు ప్రేమను ఎలా నింపాలి అని శ్రీ కృష్ణమూర్తి గారు ఓ సద్గురువుగా, ఒక శుద్ధ అద్వైతగా, ఓ జ్ఞానిగా ఏం చెబుతున్నారో చూద్దాం. అయితే ఒకటి, ఇక్కడ మనం దేని గురించి వింటున్నాం? ప్రేమ గురించి వింటున్నాం. కానీ ఈ సమాధానం ధ్యానానికి సరిపోదు, ఈ సమాధానం దైవానికి సరిపోతుంది, ఈ సమాధానం జ్ఞానానికి సరిపోతుంది, దేనికైనా సరిపోతుంది. ఈ ఒక్కటి ఇదే ఉపదేశం అవుతుంది, ఇదే ఆదేశం అవుతుంది, ఇదే సాధన అవుతుంది, ఇదే శోధన అవుతుంది. ఒక్కటి చాలు, ఈ ఒక్కటైనా చాలు. వంద పుస్తకాలు, వందల కృష్ణమూర్తి గారి, వంద కృష్ణమూర్తి గారు వేరు, అది ఏ జ్ఞానివైనా, అది భగవాన్ కావచ్చు, సద్గురు శివానంద గురుదేవులు వారు కావచ్చు, వందేం అక్కర్లేదు. ఏ ఒక్కటి పూర్ణంగా అర్థం చేసుకుంటే ఇందులో జీవన విధానం కూడా ఉంది. ఈ ఒక్క విషయంలో జీవనం అంతా ఉంది. తర్వాత జీవి ఎట్లా జీవించాలి, ఎట్లా సాధన చేయాలి, ఎట్లా సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యం అంటే అన్ని ఇందులోనే ఉంది. మనం ఏం చేస్తామంటే ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క చాప్టరు, ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క పుస్తకం, ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క యోగిని, అట్లా అట్లా వెళ్ళిపోవాలి. లేదంటే కాబట్టి ఇప్పుడు కృష్ణమూర్తి గారు ఏం చెబుతున్నారో చెప్పుకుందాం. ఇక్కడ చిత్రం ఏంటంటే వారి బోధ చిత్రంగా ఉంది. మీరు ఏమంటారంటే ఆ ప్రశ్న వేస్తూనే ఉండండి అంటున్నారు. వేస్తూ ఎందుకు ఉండాలి? ఒక ప్రశ్న, నేనెవరన్న ప్రశ్న ఉంది, who am I ఒక ప్రశ్న, అంటే అహం బ్రహ్మస్మి మహావాక్యం, అదే వేస్తూనే ఉండాలి. ఎందుకు? అది మీరు ఏం చేయాలన్నది, ఏం చేస్తూ ఉన్నారని అన్నది ముఖ్యం.
ముఖ్యం కాదు.
అది ఇక్కడ ఈ ప్రశ్న ఏదైతే ఉందో, ఏది వేస్తూ ఉండటం, వేస్తూ ఉండటం అన్న ప్రశ్న, ఆ ప్రశ్న ఎప్పుడూ మనలో ఉంటేనే మనం చేస్తున్న దాన్ని గమనించడం కుదురుతుంది. అలా ప్రశ్న లోపల లేదనుకోండి, ప్రతి చాలా యథాలాపంగా యాదృచ్ఛికంగా జీవితం అలా గడిచిపోతూనే ఉంటుంది. ఏదో పొద్దున్న లేస్తాం, లేచామా, తిన్నామా, పడుకున్నామా, అలానే అదే షిండే గారు చెప్పినట్టుగా సినిమాలో అలానే అయిపోతుంది. ప్రశ్న ఉండాలి, ఉద్దేశం ఉండాలి, లక్ష్యం ఉండాలి, ఆ దాన్ని జిజ్ఞాస. దాన్నే సద్గురుదేవులు మన శివానంద గురుదేవులు వారు కానీ మన వేదాంతంలో శుభేచ్ఛ అని అంటారు. శుభేచ్ఛ అంటే ఇప్పుడు నేను ఈ పని మాట్లాడుతున్నాను, నేనేం మాట్లాడుతున్నాను అని స్పృహ, నేను ఎవరు అని ప్రశ్నిస్తున్నాను నాకు తెలియదు, నేను ఎవరు అన్న ప్రశ్న నాకు నిరంతరం ఉంటే నేను మాట్లాడేటప్పుడు నేను గమనించే అవకాశం ఉంది, నేను ఆలోచించేటప్పుడు నేను గమనించే అవకాశం ఉంది, నేను నిద్రపోయేటప్పుడు నా త్రివిధావస్థల్లో కూడా నన్ను నేను గమనించుకోవాలి అంటే ఆ గమనించుకోవడానికి కావాల్సిన ప్రిపరేషన్ ఒకటి ఉంది మనసుకి, అది దాంట్లో నుంచే పుడుతుంది. అది అది లేకుండా ఇది రాదు, లేకపోతే యాదృచ్ఛికం యథాలాపమే అయిపోతుంది. అందుకని మీరు ఏం చేయాలన్నది ముఖ్యం కాదు, ఏం చేస్తున్నాము అన్నది గమనించాలి అంటే ఈ ప్రశ్న ఉండి తీరాలి. సీక్రెట్ అది సైకాలజీలో. ఇప్పుడు చూడండి, పరీక్ష పాస్ అవ్వాలి, ఇలా బాగా మార్కులు రావాలనుకున్న లక్ష్యం ఉన్నవాడే ఎట్లా రాస్తున్నానో ఎంతో ఇరుకుతూ రాస్తాడు. అది అది లేదనుకోండి, రాస్తాడు, పాస్ అయితే అవుతాడు, తప్పితే తప్పుతాడు, అది ఏదో ఉంటుంది. అదేం పెద్ద లక్ష్యం, నిర్లక్ష్యం కాదు, లక్ష్యం కాదు, ఏది కాదు, అలా వెళ్ళిపోతుంది. ప్రశ్న చాలా ముఖ్యం. ప్రశ్న వచ్చినప్పుడు గమనించే అవకాశం అది, ఆ ప్రశ్న తయారు, ఆ జిజ్ఞాస, ఆ జిజ్ఞాసే సాధకుడు శోధకుడై సాధకుడు శోధకుడై గురువు అయిపోతాడు. అన్నీ అదే, అన్నీ అదే అని చెప్పడానికే ఇది. ఏమైతుందంటే ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది ఎదురు చూస్తున్నాం, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తున్నామే తప్పితే చేస్తున్న దాన్ని గమనించటం, ఉన్న వర్తమాన క్షణాన్ని గమనించే ఆ మౌలిక లక్షణాన్ని ఇప్పుడు మర్చిపోయాం. ఆ మౌలిక లక్షణం ఎందుకు పోయింది? ప్రశ్నే లేదు, అంటే శుభేచ్ఛ లేదు, దాని మీద అసలు ఆ లోపల దానికి కావాల్సిన ఆర్తి లేదు, శ్రద్ధ ఏది? కృష్ణమూర్తి గారు అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఏదైనా చూడండి, అది ఎట్లా వస్తుందో అని ఆలోచిస్తారే తప్పితే, ఒకటి రవి గారు ఒక బాహ్య జీవనంలో, వ్యవహారిక జీవనంలో ఒక భౌతిక పదార్థాన్ని సంపాదించటం, అనుభవించటం అనేది వేరు. ఆధ్యాత్మిక విషయంలో, సూక్ష్మత విషయంలో అప్పటికప్పుడే గమనించాలి. నిద్ర ఏమిటి అని గమనించాలి అంటే నిద్ర వచ్చినప్పుడే గమనించాలి. రేపు వచ్చే నిద్ర ఎట్లా వస్తుంది గమనిద్దామంటే అది అవ్వదు. నిద్ర వస్తున్న క్షణంలోనే నిద్రని ఏమిటో అనేది గమనించాలి. అది వారు చెప్పేది. అలానే సూక్ష్మ విషయాలు అది కాక నీకు భిన్నమైన విషయాల్ని రేపైనా ఎల్లుండైనా గమనించవచ్చు, నీకు వచ్చినప్పుడు గమనించవచ్చు. నీ దగ్గర ఉన్న విషయాన్ని అప్పటికప్పుడే ఆ క్షణమే ఏది నువ్వు ఉన్నావో, ఏది నీదైందో, ఏది తెలుసుకునే అవకాశం ఉందో, ఏది ప్రబోధితంగా ప్రబోధంగా అప్పటికప్పుడు ఉందో ఆ వర్తమాన క్షణాన్ని అప్పటికప్పుడే, రేపు ఎల్లుండి ఎవరో ఇస్తారు, ఏదో ఇస్తారు, ఈ ఆశలతో భ్రమలతో గడిపితే ఆధ్యాత్మిక సాధన ముందుకు వెళ్ళదు. జ్ఞానులు చెప్పే మాట నిక్కచ్చిగా ఉంటుంది. అందులో కృష్ణమూర్తి గారు చెబితే అది కోసినట్టుగానే ఉంటుంది. నచ్చకపోవచ్చు, అది వేరే విషయం, మనకు నచ్చదు, కానీ సత్యం కట్టుకునే ఉంటుంది. మీకు అర్థమవుతుంది రవి గారు? ఆవులింత అంటే ఏమిటంటే ఆవులింత వచ్చినప్పుడు మీరు చూడండి. తేల్పు అంటే ఏమిటి, ఆకలి అంటే ఏమిటి, ఆకలి వచ్చినప్పుడు చూడండి, ఆ క్షణంలోనే ఉంది. ఆకలి ఏమిటి, ఆకలి బాధ ఏమిటి, తేలటం ఏమిటి అని అవన్నీ అప్పుడు అన్నీ అన్నీ అక్కడే ఉన్నాయి. చర్య గురించి అంటే ప్రాక్టికల్గా కనపడుతుందని మనం ఎప్పుడు గమనించాం. ఒట్టిగా విన్నాం, ఉరిగా దాన్ని ఏమంటారు, ఎంతూసియాజం, ఒక ఎక్సైట్మెంట్, ఒక అనుకరణ, ఒక అనుసరణ, ఇవి తప్పనిచ్చి మనకి కట్టెదుటగా ఉన్నదాన్ని అప్పటికప్పుడు మనకి సాదృశ్యంగా అదేదంటారే మన తెలుగులో సామెత, ముంజేతి కంకణాలకి అద్దమేల. ఇది చూస్తే కనపడుతుంది, అద్దమేది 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 ఆ వెతుకులాటే సరిపోయింది. అద్దం వస్తే అప్పుడు ఆ కంకణాన్ని అందులో పెట్టి చూడటం అట. ఏమన్నా అర్థం ఉంది అది? చూపు ఏమిటో తెలుసుకోవడానికి గమనిస్తే తెలియదు. అది వారు చెప్పారు. మరి మరి అంటే ఈ చేయటం అనే ప్రక్రియ సత్యానికి దూరం అవుతున్నాం. గడుసుగా తయారవటం అంటే అర్థం ఏంటి అంటే ఏ సావకాశంగా, ఎంత తేలిగ్గా ఎంత తేలిగ్గా కరతామలకము చేతిలో ఉన్న ఆ ఉసిరికాయలాగా అంత తేలిగ్గా ఉన్నదాన్ని, నల్లేరు మీద నడకలాగా ఉన్నదాన్ని కాకుండా గంభీరంగా చేసి, క్లిష్టంగా చేసి, ఏదో చేసి ఏదో చేసి ఏదో చేస్తున్నాం. అదంతా కూడా చర్యను చూడకపోవటంలో వస్తుంది. చర్య అంటే చర్య అంటే అప్పటికప్పుడు ఉన్నదాన్ని. మీకు నొప్పి ఏమిటో తెలియాలంటే నొప్పిగా ఉన్నప్పుడే అదే చర్య అంటే. చర్య అంటే అర్థం ఏంటి?
బాధపడటం అంటే ఏమిటి? బాధ రాగానే గమనిస్తున్నారు అనుకోండి, ఆ గమనించేదానికి చర్య అని పేరు అక్కడ. అర్థమవుతుందా? మీరు బాధపడుతున్నారు, బాధ అంటే ఏంటి? చర్య కాదు. చర్య అంటే మీ దగ్గర మీతో ఉన్నది, మీకు భిన్నమైంది, మీకు పరాయింది కాదు. చర్య అనే మాటకి కృష్ణమూర్తి గారు వాడేది స్వీయము అని. ఆ పదానికి అర్థం స్వీయము అని. చర్య అంటే ఇతరుల చర్య, చర్య అంటే యాక్షన్ కాదు, ఆ యాక్షన్ కాదు. యాక్షన్ అనేది ఏంటంటే గమనించే అవకాశానికి ఇక్కడ చర్య అని వాడతారు. ఇక్కడ కృష్ణమూర్తి గారి పదాలన్నీ అట్టనే ఉంటాయి. తక్షణ చర్య, తక్షణ చర్య అంటే ఆ గమనించే అవకాశం. అందుకే అంటే అది ఎప్పటికి పూర్తి అవ్వట్లే, ఈ ప్రయాణం అట్లా ఖాళీగా వెళ్ళిపోతున్నాం. ఇది భూమి ఆకాశాలు కలిసినట్టుగానే వెళ్తూనే ఉన్నాం, అది అలానే కనపడుతుంది అంతే. చర్య అనే మాటకు అర్థము శ్రీ కృష్ణమూర్తి గారి పరిభాషలో, జ్ఞాని పరిభాషలో, అనుభవంలో నేను నేను చెప్తున్న మాట గుర్తుపెట్టుకోండి. చర్య అంటే ఎరుక యొక్క పూర్తి సావధానతని చర్య అంటారు. ఎరుక యొక్క పూర్తి సావధానత, అది చర్య అంటే.
పూర్తి సావధానం.
ఎరుకకి ఉన్న సావధానత, దానికి ఉన్న శక్తి, అది చర్య అనే మాటని శ్రీ కృష్ణమూర్తి గారు వాడేది అది. చర్య అనే మాటకు అర్థం అది.
ఎరుక యొక్క సావధానం.
దీన్నే శ్రీ రమణ మహర్షుల వారు నేనెవరు తెలుసుకోండి అంటారే, మనోమూలమని వాడతారు దాన్ని. శ్రీ కృష్ణమూర్తి గారు ఏమో, శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు ఈ చర్యను ఏం వాడతారంటే మనోమూలము అని వాడతారు.
మనం
పదాలు వారే వాడే భగవాన్ వేరు, కృష్ణమూర్తి గారు వేరు, వేరుగా ఫిజికల్గా బోధ ఒకటే.
అవును, ఫిజికల్గా
మరి ఆ మాట ఈ మాట ఒకటేనా? చర్య అని వారు వాడారు, మూలము అని వీరు వాడారు. ఎరుకకున్న సావధానత, దాని శక్తే, దాని పర్యవసానము, దాని సమాధానం. శూన్యాన్ని మనసుకు చెందిన దాంతో అంటే మేధస్సుతో, బుద్ధితో, ఈ ఇంద్రియ జ్ఞానంతో, ఈ ప్రాపంచ జ్ఞానంతో దాన్ని నింపాలని చూస్తున్నాం. ఎరుకని మరో దాంతో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు మైక్రోస్కోప్తో. ఎరుకంటే ఏమిటి అని. ఇప్పుడు ఒక బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు ఒక మైక్రోస్కోప్లో. మీరు దేంతో కనుక్కుంటున్నారు? మైక్రోస్కోప్లో చేస్తున్నారు. తెలిసేది దేని ద్వారా? మైక్రోస్కోప్ ద్వారా. కానీ తెలిసింది ఎవరికి? మీకే, మీ ఎరుకకే అన్న విషయాన్ని మనం ఎప్పుడో పక్కకు వెళ్ళిపోయాం. ఇది శూన్యత అంటే అది. నీ ఎరుకకి మైక్రోస్కోప్ ద్వారా తెలియబడిందే కానీ స్కోప్ నీ దగ్గరే ఉంది, ఆ మైక్రోలో లేదు. మైక్రో మెగా అన్నది వేరు, అది విషయానికి సంబంధించింది. కానీ స్కోప్ ఎక్కడుంది?
కానీ నువ్వు దాన్ని హోప్తో నింపావు, దానికి ఆపాదించావు. నీ ఎరుకని మైక్రోస్కోప్కి లేవా? ఎరుకంటే ఏమిటనే మైక్రోస్కోప్ వైపు నుంచి ప్రశ్నిస్తాం కాదు, ఎరుక ఏమిటని నీ ఎరుక వైపు నుంచి ప్రశ్నించుకో. దాన్ని గమ దాని సావధానతను చూడు, దాని సావధానతే దాని మూలమే. మనోమూలము అంటే అది మనో మూలము. ఇప్పుడు చూడండి, ఒక మైక్రోస్కోప్, మైక్రోస్కోప్లో బ్లడ్లో ఏముంది, ఇన్ఫెక్షన్ ఉందా లేదా, మైక్రోస్కోప్ ద్వారా మీరు బ్లడ్లో కనుక్కున్నారు, మీ మనసుకు తెలిసింది కదా. ఈ మనసుకు ఎలా తెలిసింది? మీ ఎరుక వల్ల కదా.
ద్వారా తెలుసు,
మనోమూలము అంటే ఎరుక అని అర్థం. అక్కడ అక్కడ ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియా కాదు, లేదా మైక్రోస్కోప్ కాదు.
తెలుసుకున్నదానికి
మనసు అంటే మీకు తెలియబడ్డ విషయం కాదు, మీకు తెలియటానికి ఆధారమైన మీ ఇంద్రియం కాదు, మీ కన్ను కాదు, మైక్రోస్కోప్ కాదు, మీ ఎరుక అన్న విషయాన్ని మర్చిపోయాం. అది మూలము అంటే. దీన్నే చర్య అని అంటారు. చర్య అనే మాటకు అర్థమైందా రవి గారు?
బాగా
మనసుకు చెంది అంటే ఎరుక మనసుకు సంబంధించిందా అంటే విషయ జ్ఞానం ఉంది, విజ్ఞానం ఉంది. విజ్ఞానం దేనికి సంబంధించింది? మనసుకు సంబంధించింది. మనసు దేనికి సంబంధించింది? ఎరుకకు సంబంధించింది. ఈ సత్యం. ఇప్పుడు మనం ఏం చేసామంటే ఎరుకనికి మనసుకు ఆపాదించాం. విజ్ఞానానికి సంబంధించింది కాదు, అది విషయానికి సంబంధించింది. విషయమే మనసు అయితే ఎరుక లేని విషయం ఏముంది? విషయాన్ని మనసు అంటున్నాం, విషయాన్ని
అవును మనసు
ఆ విషయాన్ని మీరు ఎరుకంటున్నారు కాదు. ఎరుకకి విషయం ఉంది కానీ విషయానికి ఎరుక లేదు.
లేదు, దాని
ఏం రవి గారు, ఈ బాటిల్ నాకు తెలియబడుతుందా, ఈ బాటిల్ నేను తెలియబడుతున్నానా
మనకే ఆ బాధ్యత తెలియబడు
కదా? నేను మనసుని దేని వాడుతున్నానంటే ఈ బాటిల్కి తెలియబట్టానే కాదన్నా, ఎరుకకు తెలియబడు. ఈ ఆ సూక్ష్మం పేరే చర్య అంటే. చర్య అనే మాటను మనం యాక్షన్ అని దేని అంటున్నామంటే దానికి ఉన్న సహజ శక్తిని శ్రీ కృష్ణమూర్తి గారు చర్య అని వాడారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది అర్థమైతేనే మనం ఒక అడుగు ముందుకు వేయగలుగుతాం. ఆ శూన్యత అప్పుడు పుడుతుంది, లేకపోతే అప్పటికే ఆ శూన్యత, ఆ గంభీరత, ఆ వ్యాక్యూమ్ అలా ఉండిపోతుంది అని శ్రీకృష్ణమూర్తి గారు చెబుతున్నారు. హృదయాన్ని శూన్యంగా ఉండనివ్వండి, హృదయాన్ని శూన్యంగా ఉండనివ్వండి అని అంటే అర్థం ఏంటంటే ఏ ప్రక్రియ ద్వారా సత్యం తెలియబడదు ఆ ప్రక్రియని మళ్ళా ప్రక్రియ కింద మార్చకండి. అది శూన్యతగా ఉంచటం అంటే. ఒక ప్రక్రియ వల్ల ప్రయోజనం లేదనుకోండి, ఆ ప్రక్రియని మీరు వాడకపోతే దాని పేరు శూన్యత అంటే అది అది వారు చెబుతున్నారు. ఎట్లా రవి గారు, నాకు బాటిల్ తెలియబడుతుందా, బాటిల్ నేను తెలియబడుతున్నానా?
సూర్యుడు నాకే
కదా. బాటిల్కి నేను ఎప్పటికి తెలియబడతానని ఎదురు చూస్తున్నాను అనుకోండి, అది శూన్యత కాదు. నాకు ఎప్పటికైనా బాటిల్ తెలియాల్సిందే కానీ బాటిల్కి నేను తెలియబడను అన్న విషయం మీకు తెలిస్తే దాని పేరు మనోశూన్యత. అది హృదయాన్ని శూన్యంగా ఉండటం అంటే సత్యాన్ని గ్రహించి ఊరుకోవటమే. అది ఏదో శూన్యం చేయటం అంటే ఆలోచన లేకుండా మౌనంగా ఉండటం, ఆలోచనలు ఆపెట్టడం, ఏకాగ్ర అవన్నీ కాదు. ఎరిగి ఉండటం పేరే శూన్యత అంటే. మీకు అర్థమవుతుందా? శూన్యత అంటే ఎరిగి ఉండటం పేరే శూన్యత అంటే. అప్పుడు మీరనే ప్రేమ ఆటోమేటిక్గా అప్రయత్నంగా అతి సహజంగా అది నింపబడుతుంది అన్నారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎవరో వ్యక్తి ఇవ్వాలి, లేదా ఒక వ్యక్తి తీసుకోవాలి. ఏవో ఎప్పటికైనా ఆ ఎదురుగా ఉన్న ఆ వస్తువుకి నేను దాని చేత ప్రేమించబడాలనుకోవటం లాంటిదే. ఈ సత్యం అర్థం కావాలని ఒక అద్భుతమైన ఇవాళ బోధని sadguru కృష్ణమూర్తి గారు మనకి అనుగ్రహించారు. వారి పాదాలకి నమస్కరిస్తూ ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. భారత్ మాతా పూజ.